జై భారత్. AAZAD DEFENCE ACADEMY. నేను కేలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. ఈ మధ్యనే వెలువడిన అగ్నివీర్ ఫలితాల్లో విజయం సాధించినటువంటి అభ్యర్థులందరికీ హార్దిక శుభాకాంక్షలండి. మీరు ఎంత అయితే ఉత్సాహంగా కష్టపడి మీరు ఫలితాన్ని సాధించారో, అంతకన్నా ఉత్సాహంగా మీరు ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈ దేశం యొక్క ఆర్మీలో పా- పా- పార్ట్ అయి ఈ దేశానికి సేవ చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎవరైతే అభ్యర్థులు ఫెయిల్ అయి ఉన్నారో వారు నిరుత్సాహం చెందకుండా మరో ప్రయత్నంగా ఆ, ప్రయత్నం చేయడానికి మరి ఈ మధ్యనే ఇండియన్ ఆర్మీ మరియు నేవీ ద్వారా రెండు నోటిఫికేషన్స్ వెలువడడం అనేది జరిగింది. కాబట్టి ఆ యొక్క నోటిఫికేషన్స్ ద్వారా మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకొని మరో ప్రయత్నం చేయాలనేది మేము కో- కోరుకుంటున్నాము. మీ ప్రయత్నానికి మేము తోడ్పాటు అందించడం కోసం AAZAD DEFENCE ACADEMY Gajwel తరఫున ఫ్రీ కోచింగ్ ఆ, ఏర్పరచడం అనేది జరిగింది. ఈ ఫ్రీ కోచింగ్ని మీరు ఉపయోగించుకొని మీ ఆర్మీలో పోవాలని మీ సాకా కలలను సాకారం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఇండియన్ ఆర్మీ వెలువరిచిన నోటిఫికేషన్స్లో ఈ మధ్యన రెండు చేంజ్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి, ఎట్ ఎ టైంలో రెండు ట్రేడ్లకి, అంటే రెండు విభాగాలకి ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకునే అవకాశం. రెండవది, మాతృభాష అయినటువంటి తెలుగులో ఎగ్జామ్ రాసేటటువంటి అవకాశం. ఈ అవకాశాలను మీరు ఉపయోగించుకొని ఖచ్చితంగా మీరు ఒక ప్రణాళికబద్ధంగా మీరు కనుక మీరు ఆ, కష్టపడ్డట్టయితే ఖచ్చితంగా ఫలితాన్ని సాధిస్తారు. ఈ ఫలితాన్ని సాధించడం కోసం మా AAZAD DEFENCE ACADEMY ఎల్లప్పుడూ మీ యూత్కి అండగా ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మరవద్దు, ఫ్రీ కోచింగ్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్క యూత్కి చేరే విధంగా షేర్ చేయగలరని కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.